Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ రోజు చూడండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మా ఛానల్ బాగా ఉపయోగపడుతుంది. మరి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, చూసినప్పుడు లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు షేర్ చేయండి. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరండి. మీకు వెంట వెంటనే గైడెన్స్ ఇస్తూ మీ పిల్లలకి సీటు అలాట్ అయ్యేంత వరకు కూడా మీకు ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేయబడుతుంది, గైడెన్స్ ఇవ్వబడుతుంది, వెబ్ ఆప్షన్స్ అందించబడతాయి. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, జనరల్ గ్రూప్స్లో కూడా కావాల్సిన వారు మీ గ్రూప్ లింక్ నేను ఇస్తాను. మీ నెంబర్ నాకు వాట్సాప్ చేసినట్లయితే దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మొత్తం మీద కేఆర్ గ్రూప్స్ ద్వారా మీ పిల్లలకు సరియైన గైడెన్స్ అందించడానికి ఒక మంచి అవకాశం కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి మనకు ఈ రోజున్న అప్డేట్ ఏంటంటే, స్లైడింగ్ అంటే ఇంటర్నల్ స్లైడింగ్ అనేది రేపటి నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. మీకు ఇంతకుముందే దీనిపైన వీడియోస్ వచ్చాయి. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే అదే కాలేజీలో బ్రాంచ్ చేంజ్ కోసం మనం ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తొలిసారిగా ఈ ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఆన్లైన్లో పెడుతూ ఉన్నారు. ఇంతకుముందు ఆఫ్లైన్లో కాలేజీ యాజమాన్య పరిధిలో మాత్రమే ఉండేది ఇంటర్నల్ స్లైడింగ్. మరి ఈసారి నూతనంగా వచ్చిన ప్రభుత్వం ఇది ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఎంసెట్ కన్వీనర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఇది మంచి అవకాశమే, యూటిలైజ్ చేసుకోండి. మీకు వచ్చిన బ్రాంచ్ కాకుండా దానికంటే మెరుగైన బ్రాంచ్ కోసం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా ఆల్రెడీ మీకు చెప్పినాను. రేపు ఎల్లుండి మీరు ఈ ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి ఇప్పటి వరకు కూడా మనకు వెబ్సైట్లో వేకెన్సీ లిస్ట్ యాక్చువల్లీ కన్వీనర్ గారు ఈరోజు వేకెన్సీ లిస్ట్ అందుబాటులో ఉంటుందని చెప్పారు. మరి ఈ రోజు వరకు కూడా మనకు వేకెన్సీ లిస్ట్ అయితే కనిపించట్లేదు వెబ్సైట్లో. మరి రేపు అప్డేట్ చేస్తారా? రేపు మధ్యాహ్నం వరకు మనకు ఈ వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి అన్నట్టు సమాచారం ఉంది. మరి అవి డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్లోనే మనకు వేకెన్సీస్ చూపిస్తారా అనేది కూడా మనం పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది. మరి ఇంకా ఒక డౌట్ అంటే వేకెన్సీ లేని వాటికి కూడా మనం పెట్టుకోవచ్చా అంటే ఇది కూడా కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు. ప్రధానంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేటు సిఎస్డి డేటా సైన్స్లో ఉన్నాడు, సిఎస్సి వేకెన్సీ ఉంది, సిఎస్సి కోసం అతను వెబ్ ఆప్షన్ పెట్టుకున్నాడు. ఈ సిఎస్డి డేటా సైన్స్ ఉన్న ఆస్పిరెంట్కి సిఎస్సి అలాట్ అయిపోతుంది, మెరిట్లో ఉన్నాడు కాబట్టి. మరి ఆటోమేటిక్గా సిఎస్డి ఇక్కడ వేకెట్ అవుతుంది కదా. మరి సిఎస్డి అనేది ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ఫిల్గా ఉంది, కానీ ఇది కూడా వేకెన్సీ అవుతుంది కదా. కాబట్టి మనం అంటే వేకెన్సీ చూపించకపోయినా వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉన్నట్టే ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇప్పుడు సిఎస్డి వేకెన్సీ అవుతుంది కాబట్టి సిఎస్డికి ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో ఉన్న అభ్యర్థి ఉన్నాడో ఆయన సిఎస్డి కోసం ప్రయత్నం చేస్తాడు.
ఇమీడియట్గా ఆయనకు సిహెచ్డి అలాట్ అవుతుంది. మరి ఐటీలో ఉన్న అభ్యర్థి యొక్క సీటు కింద ఉన్న ఈసీ కానీ లేదా ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచెస్ వాళ్ళకి కానీ అలాట్ అయ్యే అవకాశం ఉన్నాయి. కాబట్టి దీనిపైన పూర్తి గైడ్లైన్స్ ప్రభుత్వం ఇవ్వలేదు పూర్తిగా. ఎందుకంటే తొలిసారిగా ఈసారి ఇంటర్నల్ స్లైడింగ్ పెడుతున్నారు కాబట్టి దీనిపై లాస్ట్ గత సంవత్సరాల్లో ఉంటే మనం కొంత పర్ఫెక్ట్గా ఎట్లా ఉంటుందని చెప్పేవాళ్ళం. ఏమీ లేదు. మొత్తం మీద చాలామంది అడుగుతున్నారు, మీరు వేరే కాలేజీలో యొక్క ఆప్షన్స్ అసలే ఉండవు. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే అదే కాలేజీలో మీకు వచ్చిన బ్రాంచ్ కంటే మెరుగైన బ్రాంచ్కి మారడమే ఇంటర్నల్ స్లైడింగ్. కాబట్టి మీకు నచ్చిన బ్రాంచెస్ పెట్టుకోండి, దాంట్లో వేకెన్సీస్ ఉన్నా వేకెన్సీ లేకపోయినా మీకు నచ్చిన బ్రాంచ్ని మీరు చూజ్ చేసుకోండి. ఒకవేళ వేకెన్సీ అందుబాటులో ఉండి మీరు మెరిట్లో ఉంటే మీకు వస్తుంది. అంటే ఇక్కడ ఇంకోటి కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ ఈ యొక్క ఇంటర్నల్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోవచ్చు. మరి పెట్టుకున్న వాళ్ళ దాంట్లో మీ మెరిట్ బాగుందనుకోండి, ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఒక అవకాశాన్ని ఈ యొక్క ఆస్పిరెంట్స్ యూటిలైజ్ చేసుకోవాలని కూడా కోరడం జరుగుతుంది. మరి చాలా వరకు కూడా ఇక్కడ ఇంకా చాలా డౌట్ ఏంటంటే 4th phase ఉంటుందా లేదా. ఇప్పటి వరకు కూడా KR guidance మొదటి నుంచి చెప్తూ వస్తూ ఉంది, 4th phase అనేది పూర్తిగా మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసిజన్ మీద నిర్ణయమైంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అనుకుంటే తప్పకుండా 4th phase ఉంటుంది. మరి ఎందరికో ఎన్నో అవకాశాలు ఇస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, చాలామంది ఇంజనీరింగ్ పిల్లలు సీట్ల కోసం ఇబ్బంది పడుతున్నారు. మేనేజ్మెంట్ సీట్ల వైపు వెళ్దామంటే లక్ష్యంలో ఉంది కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా కొంత సానుభూతి, సానుకూల దృక్పథంతో 4th phase పెట్టి ఉన్న సీట్లలో కొంతమంది దాదాపు 10,000 సీట్ల 15,000 సీట్ల పెరిగితే మరికొంతమంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఈ విషయం పేరెంట్స్ తరఫున KR guidance కూడా ఇంతకుముందే రిప్రజెంట్ చేసింది. మరొకసారి మీకు సవినయంగా నమస్కారం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి 4th phase ఉంటే బాగుంటుందని మా యొక్క విన్నపం. ఎందుకంటే ఇది నాదే కాదు, చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ సంవత్సరం విపరీతమైన కాంపిటీషన్ ఎంసెట్గా ఉండడం వల్ల 4th phase కోసం చూస్తూ ఉన్నారు. కాబట్టి 4th phase ఉంటే బెటర్. కాకపోతే ఆల్రెడీ మరి 4th phase నిర్వహించే ఉంటే నాకు తెలిసి ఈ స్లైడింగ్ దీన్ని ప్రభుత్వం కొంత షెడ్యూల్ వెనక్కి జరిపేది. ఎందుకంటే స్లైడింగ్ అనేది చివరిలో జరిగే ప్రక్రియ. మరి ఇప్పటి వరకు కూడా దీనిపై నిర్ణయం వెలువడలేదు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయం. మరి రేపటి నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ జరగబోతూ ఉంది. మరి ఇంటర్నల్ స్లైడింగ్ జరిగిన తర్వాత ఇంకా చివరి బ్రాంచెస్ ఏవైనా వేకెన్సీ ఉంటే, దాదాపు సివిల్ కానీ మెకానికల్ కానీ అట్లాంటి బ్రాంచెస్ ఏవైనా ఉంటే ఈసారి ఆ బ్రాంచెస్ కూడా ఆల్మోస్ట్ టాప్ 25-30 కాలేజీలో కూడా వేకెన్సీ ఉండే అవకాశం కనిపించట్లేదు. చాలామంది అడుగుతున్నారు ఆ బ్రాంచ్లను కూడా. మరి ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా మిగిలిన వేకెన్సీస్ ఏవైనా అలాంటి బ్రాంచుల్లో ఉంటే వాటికి ఎట్లాగో ప్రభుత్వం స్పాట్ కౌన్సిలింగ్గా అనుమతిస్తుంది. ఆ స్పాట్ కౌన్సిలింగ్లో ఆ సీట్లు ఫిలప్ చేసుకుంటే కౌన్సిలింగ్ ప్రక్రియ అయిపోయినట్టే. మరి ఒకవేళ ప్రభుత్వం సత్వర నిర్ణయం తీసుకుని దీనికంటే ముందే 4th phase పెడితే కొంత న్యాయం జరిగేది. మళ్ళీ తర్వాత వీళ్ళకు కూడా బ్రాంచ్ చేంజ్ చేసుకునే అవకాశం తర్వాత వచ్చేది. కాబట్టి ఈ రోజు వరకు నిర్ణయం వెలువడలేదు. మరి రేపు కూడా ఖచ్చితంగా దాని మీద కొంత సానుకూల నిర్ణయం వస్తుందా రాదనే సూచన కూడా మనకు కనిపించటం లేదు. కాబట్టి చాలామంది అటు ఇంజనీరింగ్ కాలేజెస్ యాజమాన్యాలు కావచ్చు, ఇటు పేరెంట్స్ కావచ్చు, పెంచాలని కోరడంలో తప్పులేదు. ఎందుకంటే డిమాండ్ ఉన్నప్పుడు పెంచాలని అంటూ ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు కానీ దీన్ని సానుకూలంగా విద్యార్థుల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, ఎందుకంటే బయటకు పోయి చదవలేరు కాబట్టి వారి దృష్టిలో పెట్టుకొని ఈ 4th phase seat పెట్టే విధంగా ఉన్న సీట్లు ఏవైతే అందుబాటులో ఉన్నాయో ఆల్రెడీ ఇటు బ్రాంచ్ కన్వర్షన్ ద్వారా కానీ నూతన బ్రాంచెస్ ద్వారా కానీ ఏవైతే ఏఐసిటిఈ పర్మిషన్ పొంది జేఎన్టీయూతో ఎన్ఓసి పొంది ఉన్న సీట్లకు కౌన్సిలింగ్కి అనుమతించి 4th ఫేజ్ని ప్రకటిస్తే బాగుంటుందని KR guidance మరొకసారి మీకు విన్నవిస్తుంది సార్. మరి విద్యార్థులు ఎవరైనా రేపటి నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ వేకెన్సీ ఇప్పటివరకు అయితే రాలేదు, రేపు వచ్చే అవకాశం ఉంది. రేపు మీకు వెబ్ ఆప్షన్స్ కూడా ఎనేబుల్ అవుతాయి. అంటే ఇంటర్నల్ స్లైడింగ్ అదే కాలేజీలో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయని చెప్పేసి మీకు రేపు ఎల్లుండి 2 రోజులే ఉంది సమయం. ఆటోమేటిక్గా 24th మీకు అలాట్మెంట్స్ రావచ్చు. 24th 23ర్నే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి కాబట్టి 22nd నాడు అయిపోయిందంటే మనకు ఫ్రీజ్ అయిపోతాయి. 23ర్న ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్ సంబంధించిన మనకు ఈ యొక్క రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే సి బ్రాంచ్లు ఏమైనా మారితే. ఇక్కడ మరొకటి కూడా చెప్పదలుచుకున్నాను, బ్రాంచ్ మారినా తప్పకుండా చాలామంది పేరెంట్స్ కొంత నెగ్లిజెన్స్ ఉంటుంది. మీకు ఒకవేళ స్లైడింగ్లో బ్రాంచ్ మారినా మీరు కంపల్సరీ ఆన్లైన్లో రిపోర్ట్ చేయాల్సిందే. ఆన్లైన్లో రిపోర్ట్ చేసిన తర్వాత ఆన్లైన్ రిపోర్ట్తో మళ్ళీ ఒకసారి కాలేజీకి వెళ్ళి మీకు ఏదైతే బ్రాంచ్ చేంజ్ అయిందో ఆ బ్రాంచ్లో రిపోర్ట్ చేయండి, ఒరిజినల్ బ్రాంచ్లో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు IT బ్రాంచ్లో చేరారు, మీకు సిఎస్సి బ్రాంచ్ అలాట్ అయింది. వెంటనే మీరు ఆన్లైన్లో మీకు డేట్ కూడా ఇచ్చి ఉన్నాం మనం, ఎప్పుడు 24th 25th self reporting and online self reporting and physical reporting కూడా మీరు కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మేము ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ చేసి అన్ని సబ్మిట్ చేసి మీరు ఏం చేయాల్సిన అవసరం, మీ పిల్లలు మీరు అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ ఇక్కడ ఆన్లైన్ రిపోర్ట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ను పట్టుకొని మీరు జాయినింగ్ రిపోర్ట్ ఆన్లైన్లో మీకు జాయినింగ్ రిపోర్ట్ వస్తుంది. దాన్ని పట్టుకొని మీరు IT బ్రాంచ్లో ఉన్నారు, సిఎస్సి మీకు వచ్చింది కాబట్టి IT branch నుంచి మీరు సిఎస్సికి మీ యొక్క అడ్మిషన్ మార్చుకుంటారు. అది జస్ట్ 5-10 మినిట్స్లో అయిపోతుంది. మీరు అన్ని సర్టిఫికేట్స్ ఇచ్చినారు కాబట్టి అది పెద్ద సమస్య కాదు. ఈ చేయడం మర్చిపోకుండా, మరి మేము అదే కాలేజీలో ఉన్నాం కదా సార్, అన్ని ఫీజులు కట్టినాం కదా, మేము మళ్ళీ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, అంతా వాళ్ళే చూసుకుంటారు కదా అంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండదు. ఖచ్చితంగా మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేయాల్సిందే, వెళ్ళి బ్రాంచ్ టు బ్రాంచ్ మళ్ళీ ఫిజికల్ రిపోర్ట్ కూడా చేయాల్సిందే. ఇది మనకు ఇంటర్నల్ స్లైడింగ్ ఉన్న వరకున్న సమాచారం. మరి దీని తర్వాత మనకు ఇచ్చిన షెడ్యూల్లో జేఎన్టీయూ ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చింది. దాంట్లో ప్రధానంగా 19 నుంచి 24, 25th వరకు కూడా మీకు already orientation classes plus induction classes కూడా జరుగుతాయి. తర్వాత జేఎన్టీయూ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 27 నుంచి మనకు ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన తరగతులు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులంతా ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్ ముగించుకున్న తర్వాత ఒకవేళ 4th phase ఉంటే పర్వాలేదు, 4th phase లేకపోతే మీకు ఆటోమేటిక్ కౌన్సిలింగ్ ముగిసినట్టే. ఇంటర్నల్ స్లైడింగ్ ముగిసిన తర్వాత మీరు ఆటోమేటిక్గా ఆల్రెడీ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేసి ఉన్నారు కాబట్టి ఓరియంటేషన్ తప్పకుండా అటెండ్ అవ్వండి, ఇండక్షన్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వండి, రెగ్యులర్గా మీరు రెగ్యులర్గా జరగబోయే క్లాసెస్ కూడా అటెండ్ కావాలి. నెక్స్ట్ ఏంటి ప్లాన్ అనేది కూడా మీకు మరొక వీడియోలో KR guidance తెలియజేస్తుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.